ప్రజా సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించిన కేంద్ర ప్రభుత్వం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక తిరుమల ఫంక్షన్ హాల్లో భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా స్థాయి శాఖ కార్యదర్శుల రాజకీయ శిక్షణా తరగతులను ఈ నెల 22, 23 తేదీలలో నిర్వహించడం జరుగుతుంది. ఈ శిక్షణా తరగతుల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యుడు పి సోమయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి సాదుల శ్రీనివాసులు పాల్గొని శిక్షణా తరగతులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రజా సంక్షేమాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విస్మరించాయని పేర్కొంటూ ప్రజా సమస్యలపై పోరాటాలని చేసేది కేవలం భారతీయ కమ్యూనిస్టు పార్టీ అని తెలుపుతూ జిల్లా స్థాయి శాఖ కార్యదర్శుల రాజకీయ శిక్షణా తరగతులను ప్రతి ఒక్క సిపిఎం కార్యకర్త సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం తొర్రూరు మండల కార్యదర్శి మహమ్మద్ యాకూబ్, జిల్లా సభ్యుడు బొల్లం అశోక్, సిపిఎం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చప్పట్లు కొట్టకండి ఎవరు. Salute, salute, order, salute, order, salute.
ఆశయాల కోసమై అశువుల నర్పించిన అమరవీరులారా
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
తెలంగాణ సాయుధ పోరాటాన్ని పుణికిపుచ్చుకొని ఆ రకంగా మనం ఈ సిపిఎం పార్టీని బలోపేతం చేయడానికి నలుమూలల నుంచి వచ్చినటువంటి శాఖ కార్యదర్శులు, కాంగ్రెస్ అందరికీ కూడా సిపిఎం పార్టీ మండల కమిటీ పక్షాన విప్లవ వందనాలు తెలుపుతూ కోరుతాము.
పచ్చి అబద్ధాలు మన దేశ ప్రధాని. అసలు ఈ దేశంలో ప్రజలు వింటున్నారా లేదా? 145 కోట్ల మంది జనాభా ఉన్నారు. ఎర్రకోట బుర్జు నుంచి ప్రసంగం చేసే భారత ప్రధాని ఉపన్యాసం దేశ ప్రజలందరూ టీవీలలో, వాట్సాప్లలో అనేక చోట్ల గమనిస్తూ ఉంటారు. అయినా కానీ మాట్లాడి ఏమనంటే ఆర్ఎస్ఎస్ దేశభక్తితంగా దేశ స్వాతంత్రం కోసం పోరాడింది అని చెప్పేసి పచ్చి అబద్ధాలు. జాతి పిత మహాత్మా గాంధీని చంపింది ఆర్ఎస్ఎస్. ఆ ఆర్ఎస్ఎస్ని నిషేధించింది వల్లభాయ్ పటేల్ ఆనాడు జాతీయ కాంగ్రెస్. ఇది సంఘ వ్యతిరేక శక్తి అని చెప్పి అలాంటి సంస్థని ఆయన బలపరుస్తూ మాట్లాడారు. చాలా అంటే దేశ రాజకీయాలకు దేశ ప్రజలు తెలియదని చెప్పేసి మన ప్రధానమంత్రి వ్యవహరిస్తున్న తీరు అది. కాబట్టి చాలా ప్రమాదమైన పరిస్థితి మన దేశం ఉంది. అసలు ప్రతిపక్షాల మీద దాడి జరుగుతుంది, భారత రాజ్యాంగం మీద దాడి జరుగుతుంది, ఫ్యాసిస్ట్ విధానాలు కనపడుతుంది. నిన్న పార్లమెంట్లో 3 బిల్లులు ఆమోదమైంది. ఆ బిల్లు లక్ష్యం తెలుసా? ప్రధానమంత్రి కావచ్చు, లేకపోతే ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే కేంద్ర క్యాబినెట్ మంత్రులు ఎవరైనా కావచ్చు, 30 రోజులు పోలీసు కస్టడీలో కనుక ఉంటే అనివార్యంగా ఆయనకు బెయిల్ కనుక రాకపోతే 30 రోజుల తర్వాత ఆయన ఆ పదవి నుంచి కోల్పోతాడు, అనర్హుడుగా ప్రకటించబడతాడు అని చెప్పేసి ఒక బిల్లు తీసుకొచ్చి పెట్టారు. దీని ఉద్దేశం తెలుసా మీకు? అర్థమయ్యే ఉంటుంది. అంటే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన మంత్రులు కానీ, ప్రతిపక్ష సంబంధించిన మినిస్టర్స్ కానీ, ప్రతిపక్ష రాజకీయ నాయకులను లొంగ తీసుకోవడానికి, భయపడడానికి తీసుకొచ్చే ఒక చట్టం తప్ప అది అధికారంలో ఉన్న బీజేపీ, సంఘ పరివార ఆర్ఎస్ఎస్ వాళ్ళు వర్తించదు. కేరళ గవర్నమెంట్ ఉంది, మన విజయన్ ముఖ్యమంత్రి, ఆయన ఏదో రకంగా లొంగ తీసుకోవాలి. ఉదాహరణ ఈడీ, IT, CBI ఉపయోగించి లొంగ తీసుకోవాలి, లేకపోతే ఇంకేదో ప్రతిపక్ష ఎంపీలందరినీ లొంగ తీసుకోవడానికి తీసుకొచ్చిన చట్టం. దానికి ఆయన ఏం చెప్తారంటే, మీకేం భయం, కరప్షన్ లేకపోతే ఏం లేకపోతే జైలు పోకపోతే జైలు పోయిన నిర్దోష జైలు పోయిన వాళ్ళని అరెస్ట్ చేసిన వాళ్ళం కదా, దోషుల్ని కదా ఈ చట్టం వర్తించేది, మీకేం భయం అంటారు. అది జరగదు, అది మనకేం అది ప్రతిపక్షాలకేం.
పెంచిన పేదోళ్ళు. అందుకే అలా మోడీ మీద తిరుగుబాటు చిన్నది కాదు. స్వాతంత్రోద్యమంలో కూడా పత్రికా మిత్రులు వీలైతే పరిశీలించి రాయ. స్వాతంత్రోద్యమంలో కూడా ఇంత మిలిటెంట్ ఉద్యమం జరగలే. మోడీ మొత్తం వ్యవసాయ చట్టాలు తెచ్చి దేశంలో ఉన్నటువంటి కోట్లాది ఎకరాల భూమిని కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పడానికి 3 చట్టాలు చేస్తే ఆ చట్టాలను నిరసిస్తూ దేశ రైతాంగం 2 ఏళ్లు ఢిల్లీని ఊపిరి పిసలకుండా మోడీని పీక పట్టుకొని పిసికినంత చేస్తే ఆఖరికి వాళ్ళ పోరాటానికి తలొగ్గి 786 మంది రైతులు బలైన 2 ఏళ్లు ఢిల్లీని వదిలిపెట్టలే, చలిలో ఎండలో. అంత పెద్ద తిరుగుబాటు జరిగి తప్పని పరిస్థితుల్లో మోడీ తల ఒగ్గి చట్టాలను తాత్కాలికంగా వెనకకు తీసుకున్నాడు. ఇది నిజం కాదా? మోడీ అనుకోవచ్చు 11 ఏళ్ళు నాకు కూడా అడ్డు లేడన్నాడు. 2024 ఎన్నికల్లో ప్రజల యొక్క నిరసన తిరుగుబాటు కూడా ఉంది. నువ్వు అన్నింటినీ వాడుకుంటున్నావు, ఎలక్షన్ కమిషన్ వాడుకుంటావు. నిన్న ఇవాళ బీహార్ ఓట్ల దొంగతనం కానీ, లేదా అనేక రాష్ట్రాల్లో పోలైన ఓట్లకు లెక్కపెట్టిన ఓట్లకు 10 నుంచి 15% తేడా ఉంది. పోలైనప్పుడు తక్కువ ఉంటానే, లెక్కపెట్టినప్పుడు ఎక్కువ ఉంటాను. ఏం జరిగింది ఇలా మతలబైందని చెప్పి ఇలా దేశమంతా చర్చ చేస్తాను. అందుకే నువ్వు ఎట్లా గెలిచినావు ఇలా నిరూపించుకోవాల్సిన అవసరం వచ్చింది. సుప్రీంకోర్టు అడిగింది, ఇలా మోడీ కనుక నిజంగా ఏమన్నా విలువ ఉంటే బీహార్ లోపల 4 కోట్ల ఓట్లలో 65 లక్షలకు ఓట్లు ఇవాళ జీరో నెంబర్ మీద చనిపోయిందనే పేరు మీద రకరకాల పద్ధతుల్లో మీరు తొలగిస్తే మీకు ఓట్లు వేయడం వల్ల ఓట్లన్నీ ఒక్క నెలలో, బీహార్లో 3 నెలల ఎన్నికలు ఉంటే ఒక్క నెలలో ఎస్ఐఆర్ పెట్టి నువ్వు రివిజన్ పేరు మీద 65 లక్షల ఓట్లు తొలగిస్తే అందరు చనిపోయిందని చెప్పి లేదని చెప్పి రకరకాల పద్ధతిలో తొలగిస్తే ఇలా వాళ్ళు పెద్ద ఎత్తున ఈ దేశంలో రాహుల్ గాంధీ కావచ్చు, ఇండియా కూటమి కాబట్టి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే పార్లమెంట్ దద్దరిల్తే సుప్రీంకోర్టులో కేసేస్తే సుప్రీంకోర్టు అడిగింది. ఇవాళ ఒక్క వారం రోజుల్లో వాళ్ళందరి లిస్ట్ ఇవ్వమన్నది. ప్రతిపక్షాలు అడిగినాయి, నువ్వు ఎట్లా తొలగించినావు? లక్షల ఓట్లు ఏ పార్టీ ఎవరు లెక్క పెట్టుకోలేడు, ఏ బూత్లో ఎవరు పోయి చూసుకునే పరిస్థితి లేదు. కానీ ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల ద్వారా ఒక్క పేరు మల్టిపుల్ గా 10 సార్లు వస్తే 10 సార్లు ఎందుకు వచ్చిందో చూపెడుతుంది, ఈయన బతికిండా సచ్చిండా చూపెడుతుంది. కాబట్టి అటువంటి కౌంటింగ్ మాకు ఇవ్వండి, నీ దగ్గర ఉన్నది అవి మాకిస్తే హార్డ్ డిస్కులు ఇస్తే చూసుకుంటామంటే ఇయ్యను అంటాడు. మహదేవ్పుర కర్ణాటకలో కావచ్చు, ఎక్కడ కావచ్చు. అందుకే ఇవన్నీ కూడా నేను ఎందుకంటానంటే మోడీ గెలుపులో డొల్లతనం ఉందనేది ఇవాళ బయటకు వస్తా ఉంది. దీనికి జవాబు చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. న్యాయ వ్యవస్థను అట్లే చేశాడు. జడ్జిలను తొలగి మోడీ మూడోసారి గెలిచినాక, మూడోసారి గెలవలే మోడీ, మూడోసారి తొండి చేశాడు. ఏం తొండేది? దేశంలో ఎన్నికలు జరిగితే మిత్రులు అందరూ గుర్తుపెట్టుకోవాలి. బీజేపీకి 242 వస్తే బీజేపీని వ్యతిరేకించే ఎన్డీఏ పార్టీకి, ఎన్డీఏ కూటమికి 236 వచ్చినాయి. 242కు 236 తేడా అయింది, కేవలం 6 సీట్లే. ఇంత పెద్ద ఎత్తున నువ్వు అధికార యంత్రాంగాన్ని ఉపయోగించుకున్నా, ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన, ప్రతిపక్షాల నోళ్ళు నొక్కినా, ఎలక్షన్ మరి ఎలక్షన్ యంత్రాలను ఉపయోగించుకున్నా, ఎంత దౌర్జన్యం చేసినా ప్రజలు తిరుగుబడి నీకు వ్యతిరేకంగా ఓటేసి.